ఓకే, హాయ్ అండి, నమస్తే, welcome to me KVR FARM'S. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలి, బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి కనుమ రాత్రి అయిందండి. ఈరోజు మన బ్రదర్స్ వచ్చేసరికి నెల్లూరు నుంచి వచ్చారు. క్వాలిటీ నచ్చి మనకు కోడి పుంజుని సేల్ చేయడం జరిగింది. ఒకటి రావడానికి అయితే చాలా మంది వచ్చారు. మన దగ్గర సబ్స్క్రైబ్ చేసుకున్నారండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఫాలో అవుతున్నారంట. మన దగ్గర లోగడ పిల్లల్ని కూడా తీసుకెళ్లారు, క్వాలిటీ బాగుంది అంటున్నారు. సరే, మనం వారి మాటలోనే విందాం ఒకసారి. బ్రదర్ చెప్పండి ఒకసారి, చెప్పండి.
బాగున్నాయి. మీ క్వాలిటీ నచ్చే ఇంత దూరం రావడం జరిగింది. మీ క్వాలిటీ చాలా బాగున్నాయి. మాకు ఆల్రెడీ పందాలు కూడా చేస్తున్నాయి అన్న.
చేసండి.
అందుకోసమే వచ్చాం మళ్ళీ.
మీకు ఇదిగోండి, మన దగ్గర వచ్చేసరికి ఈ కాకిడాగని తీసుకోవడం జరిగింది. క్వాలిటీ వచ్చేసరికి మంచి క్వాలిటీ, మీకు రీజనబుల్లో వచ్చిందండి. మీకు క్వాలిటీ నచ్చింది,
చాలా బాగా నచ్చింది.
క్వాలిటీ నచ్చింది.
రేటు
రేటు కూడా
రేటు కూడా రీజనబుల్ రేట్,
ఇక్కడ ఫామ్ ఎలా ఉంది మీకు?
మొత్తం బాగుందన్న. మీరు మమ్మల్ని రిజర్వ్ చేసుకోవడం కూడా చాలా బాగా చూసుకొని తీసుకొని అడ్రస్ చెప్పడం కానీ ఇక్కడికి వచ్చిన మాట మమ్మల్ని బాగా
క్వాలిటీస్ బాగున్నాయి,
రిసీవ్ చేసుకోవడం
చూసుకోవడం జరిగింది, రిసీవ్ చేసుకోవటం.
రిసీవ్ చేసుకోవడం బాగుంది. మీరు చెప్పండి, ఏదైనా ఒక రెండు మాటలు మీరు చెప్పండి.
అన్న, నేను వచ్చి ఇప్పటికి సంవత్సరం అవుతుంది మిమ్మల్ని ఫాలో అవుతూ. నేను ప్రతి వీడియో చూస్తాను, ప్రతి లక్కీ డ్రా ప్రతి ఒక్కటి వేస్తున్నాను. మా నచ్చింది కాబట్టి నేను దూరం వచ్చి తీసుకోవడం జరుగుతుంది.
డ్రాలో బ్రదర్కి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ప్రతి డ్రా పెట్టగానే కనీసం 10 పార్టిసిపేట్ చేస్తాడు, 10, 20 అన్ని పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. మరి నాకు తెలిసి ఒకసారి అన్న వచ్చిందో రాదో లేదో నాకైతే తెలియదు, కానీ సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు. అంత హానెస్ట్గా అంత భారీ యుద్ధం చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. మరి భగవంతుడు ఏదో ఒక రోజు రావాలని హోప్ నేను కూడా అనుకుంటున్నాను.
ఏదో ఒక రోజు ఏదో లక్కీ డ్రా ఒక్కడం మీకు అది తీసుకుని వెళ్దామని ఆశ చేస్తున్నాను.
ఓకే, అదేవిధంగా మన దగ్గర సేల్స్ ఉంటాయండి. మన దగ్గర పిల్లలు, గుడ్లు, కోడి పెట్టలు కానీ పుంజులు కానీ అన్నీ కూడా సేల్స్ ఉంటాయి. ఎవ్రీథింగ్ సేల్స్ ఉంటాయి. మీరు ఆల్రెడీ పిల్లలు తీసుకున్నారు కదా,
పిల్లలు తీసుకెళ్ళినాను.
తీసుకెళ్ళాం
పిల్లలు తీసుకెళ్ళారు. ఎన్ని తీసుకెళ్ళారు మీరు?
38 పిల్లలు.
38 పిల్లలు తీసుకెళ్లారు. 38 పిల్లలు తీసుకెళ్లారండి. మీకు కూడా పండగ వెళ్ళిన తర్వాత చిక్స్ కావాలనుకుంటే చెప్పాను కదా, వెంటనే నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోండి. నాకు వాట్సాప్ ఇమీడియట్గా చేయండి. ఎన్ని చిక్స్ కావాలంటే 10 చిక్స్ అంటే 10 చేయండి, 20 అంటే 20, లేదా 30 అంటే 30, 50 అంటే 50. జస్ట్ నాకు వాట్సాప్ చేయండి, నేనే మీకు రిప్లై చేస్తాను. ఓకే, మళ్ళీ కలుద్దాం. Signing off Kishore, KVR FARM'S. Bye bye. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మీ అందరికీ తెలిసిన విషయమే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, 10 మందికి షేర్ చేయాలి. అదేవిధంగా తెలుసు కదా, గంట సింబల్ని బాగా బలంగా కొట్టండి. ఓకేనా? Thank you, bye bye.